రైతులందరికీ నమస్తేనా. ములకల చెరువు ఏఆర్ అన్నదాతలు తక్షణ నందక భూవరం స్టాక్ అయితే వచ్చింది. సో ఎవరైనా తక్షణ నందక భూవరం కావాలనుకున్నట్టయితే ఏఆర్ అన్నదాత ములకల చెరువు పీటీఎం రోడ్డు మన గ్రోమోర్ ఆపోజిట్లో అయితే ఉంటుందన్న ఏఆర్ అన్నదాత. మీకు ఈ పెద్ద బ్యానర్ కూడా కనిపిస్తుంది ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చాడు కంటే. సో మీరు ఇక్కడికి వచ్చి ఏఆర్ అన్నదాతలో తక్షణ నందక భూవరం తీసుకోవచ్చు. తక్షణ మీకు తెలిసిందే, అధిక పిలకలు వస్తాయి, ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా చూస్తుంది, చెట్టు గ్రోత్ వస్తుంది. భూవరం మీకు ఇది వచ్చి మైక్రో న్యూట్రియన్స్ నా చెట్టుకు పదహారు పోషకాలు దీంట్లో ఉంటాయి. సో చెట్టుకు కావాల్సిన అన్ని పోషకాలు భూవరంలో ఉంటాయి. నందక కాయ సైజుకి షైనింగ్కి ఇది వచ్చి ఆరు వందల యాభై రూపాయలు, తక్షణ వచ్చి మూడు వందల ఎనభై రూపాయలు, భూవరం వచ్చి ఆరు వందల యాభై రూపాయలన. సో ఇవి ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ షాప్లోకి వచ్చి తీసుకోవచ్చు. నా మొబైల్ నెంబర్ చెప్పిన,
Double nine five double nine six nine eight six two.
దూరపారం నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసుకుని రావచ్చు. తక్షణ స్టాక్ అనేది వచ్చిన వెంటనే అయిపోతూ ఉంటుంది నా టూ త్రీ డేస్లో. సో కొత్త వాళ్ళు ఎవరైనా దూరం నుంచి వచ్చేటకంటే వచ్చి కాల్ చేసి రావండి. స్టాక్ అయితే చాలానే వచ్చింది, కానీ త్రీ ఫోర్ డేస్లోనే అయిపోతుంది నా. ఎక్కువ డిమాండ్ ఉండే ప్రోడక్ట్ కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటుంది. మీరు వచ్చి కాల్ చేసి కనుక్కొని రండి. Thank you. నా ములకల చెరువులో ఫర్టిలైజర్ షాపులన్నీ ఆదివారం క్లోజ్ ఉంటాయి. ఈరోజు శనివారం కాబట్టి ఎవరైనా స్టాక్ కావాలనుకుంటే ఈరోజే వచ్చి తీసుకోండి. మళ్ళీ రేపు ఆ షాప్ ఉండదు, షాప్ క్లోజ్ ఉంటాయి నా ములకల చెరువులో. ఆదివారం సెలవు. Thank you.